సంచలనం రేపిన ఐబొమ్మ రవిపై పోలీసులు నమోదు చేసిన సెక్షన్లు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐబొమ్మ రవిపై పది సెక్షన్లను పోలీసులు నమోదు చేశారు. వీటిలో IT యాక్ట్తో పాటు బిఎన్ఎస్ సెక్షన్లు, సినిమాటోగ్రఫీ సెక్షన్లను కూడా పోలీసులు జోడించారు. ఇలా మొత్తం పది సెక్షన్లను ఐబొమ్మ రవి పైన పోలీసులు నమోదు చేశారు. అయితే వీటిలో B N S triple one two B అనే సెక్షన్ చాలా కీలకం. ఈ సెక్షన్ కింద నేరం రుజువైతే ఐబొమ్మ రవికి జీవితకాలం పాటు శిక్ష పడే ఆస్కారం ఉంటుంది. ఇప్పటికే చంచల్గూడ జైల్లో ఉన్న రవి కొద్ది రోజుల తర్వాత బెయిల్పై బయటికి రావచ్చు. కానీ కేసుకు సంబంధించిన తుది విచారణ జరిగిన తర్వాత ఖచ్చితంగా అతడికి కఠిన శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే B N S triple one two B అనేది ఆర్గనైజ్డ్ క్రైమ్కు సంబంధించిన సెక్షన్. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ సెక్షన్ కింద జీవిత ఖైదు పడడమే కాదు, పది లక్షల వరకు జరిమానా కూడా కట్టాల్సి వస్తుంది. మరో section B N S three one eight ఫోర్ను కూడా ఐబొమ్మ రవిపై జోడించారు పోలీసులు. ఈ సెక్షన్ ప్రకారం ఇతరులకు సంబంధించిన వస్తువులు లేదా ప్రాపర్టీని దొంగిలించిన, అక్రమదారుల్లో లాగేసుకున్న ఈ సెక్షన్ కింద బుక్ చేస్తారు. ఇక ఈ సెక్షన్ ప్రకారం కూడా ఐబొమ్మ రవికి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఇక copyright act section sixty three, sixty five కింద కేసు కూడా నమోదు చేశారు పోలీసులు. వీటి ప్రకారం ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల వరకు రవికి శిక్ష పడే అవకాశం ఉంది. I T act section sixty six C కింద ఇతర వ్యక్తి యొక్క ఎలక్ట్రానిక్ సంతకం, పాస్వర్డ్ లేదా గుర్తింపును దొంగిలిస్తే మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ప్లస్ ఒక లక్ష రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. సెక్షన్ సిక్స్టీ సిక్స్ ఈ గోప్యత ఉల్లంఘన ప్రకారం మూడు సంవత్సరాల వరకు జైలు లేదా రెండు లక్షల వరకు జరిమానా పడే ఛాన్స్ ఉంది. Cinematograph amendment act two thousand twenty three ప్రకారం section six double A unauthorised recording చేసినందుకు గాను ఐబొమ్మ రవికి మూడు నెలల నుంచి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, మూడు లక్షల జరిమానా పడే అవకాశం ఉంది. అంతేకాదు, గ్రాస్ ప్రొడక్షన్ కాస్ట్ కింద ఓ వీడియో వల్ల ప్రొడ్యూసర్ నష్టపోయిన దానిలో ఐదు శాతం వరకు జరిమానా విధించేలా చట్టంలో ఉంది. ఇక సినిమాటోగ్రఫీ అమెండ్మెంట్ యాక్ట్లోని మరో section six A B unauthorised public exhibition ప్రకారం మూడు నెలల నుంచి మూడు సంవత్సరాల జైలు శిక్ష, మూడు లక్షల జరిమానా, దాంతోపాటే five percent of audited gross production cost జరిమానా కూడా పడే అవకాశం కనిపిస్తోంది.